హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. rythu Bharosa తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు ఉన్న అంతకంటే ఎక్కువ సాగు చేస్తున్న రైతులకు rythu Bharosa విషయంలో అనేది జమ అవుతుందా? అయితే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythu Bharosa సంబంధించి కొన్ని గైడ్లైన్స్తో ప్రభుత్వం ముందుకొచ్చి ఎట్టకేలకైతే rythu Bharosa రెండవ సంవత్సరం కానుకగా నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేసిందని చెప్పింది కదా, తాజాగా ఎందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. భూభారతికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అంటే తెలంగాణలో ఇప్పటికే ఈ నెల ముప్పై వరకు పూర్తి కానున్న రెవెన్యూ సదస్సులు ఇక దాదాపు సాదా బైనామాలో దరఖాస్తులే పెండింగ్లు అయితే ఉన్నాయన్నమాట. వాటిని వస్తున్నటువంటి ఫిర్యాదులు కావచ్చు, అప్లికేషన్లు, దాంతోపాటు మిగిలిన పదిహేను శాతం మ్యాచ్యూర్ సర్వే నెంబర్లు వచ్చాయని చెప్పేసి అధికారులు చెబుతున్నారు. భూముల సర్వే నిర్వహిస్తే ఇలాంటి సమస్యలు పరిష్కారం అయ్యే ఛాన్స్ అయితే ఉంది. నెల ముప్పై తేదీ వరకు ఆ సదస్సులతో పాటు పదేళ్లుగా దరఖాస్తులో పెండింగ్లో ఉన్నటువంటి సాదా బైనామా కింద కొన్న భూములు రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవైలో దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది. అప్పట్లో రిజిస్ట్రేషన్ ఖర్చు తగ్గించేందుకు స్టాంప్ పేపర్లపైన, తెల్ల కాగితాలపైన భూములు కొని అగ్రిమెంట్లు రాసుకునేవారు. పెద్ద మనుషుల సమక్షంలో భూమి స్వాధీనం చేసుకొని కొనుక్కునేవారు, పంటలు సాగు చేసుకునేవారు. కానీ ప్రభుత్వ రికార్డులో మాత్రం పాత పేర్లే కొనసాగాయి అన్నమాట. రైతు బంధు అమల్లో నుంచి ఇక సమయంలో రికార్డుల ప్రక్షాళన ఇవన్నీ కూడా అయితే జరిగాయి. ఇక మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం అనేది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కూడా చెప్పడం జరిగిందండి. వానాకాలం ఏదైతే అకాల వర్షాలు, వడగండ్ల వానలు, రాళ్ళు, ఇక పంట నష్టపరిహారం అయితే జరిగిందని, అన్ని రకాల పంటలకు సంబంధించి బీమా సౌకర్యం కల్పించే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలి ఆదేశాలు అయితే జారీ చేశారట. తెలంగాణలో ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వరి, మొక్కజొన్న కావచ్చు, పత్తి ఇలాంటి పంటలు ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. ధాన్యానికి సంబంధించి కొనుగోలు విషయంలో కరీంనగర్, నల్గొండ వివిధ కేంద్రాల్లో అయితే ఏర్పాటు అయితే చేసి ఆ ప్రభుత్వం బోనస్ డబ్బులు అయితే అందిస్తూ ఉన్నారు. rythu Bharosa సంబంధించి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే నాలుగు ఎకరాల లోపున్న రైతులకైతే rythu Bharosa నిధులు అనేది జమ కావడం అయితే జరిగిందంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, నిన్నటి వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది, మొత్తం ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ విధానం విధించే అవకాశాలు అయితే ఉంది, ఎంత మొత్తంలో rythu Bharosa సంబంధించిన నిధులు ప్రభుత్వం చేయబోతున్నారు, ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. ప్రభుత్వం కొత్త సంవత్సర కానుకగా ఏదైతే జనవరి ఇరవై ఆరు తారీఖున ప్రతి మండలానికంటే ఐదు వందల డెబ్బై ఏడు మండలాల్లో ప్రతి ఒక్క గ్రామాన్ని ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని ప్రభుత్వం నిధులను జమ చేసింది. తర్వాత వచ్చేసి నిధుల కొరత వల్ల కావచ్చు, ప్రభుత్వం ఏదైతే విడతల వారీగా ఒక ఎకరానికి ఒక విడత, రెండు ఎకరానికి రెండో విడత, మూడు ఎకరానికి మూడో విడత, నాలుగు ఎకరానికి నాలుగో విడత ఇలా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ప్రభుత్వం విడతల వారీగా రిలీజ్ చేయడం అయితే జరిగింది. గత రైతు బంధు లెక్కన చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించి పెట్టుబడి సాయం అనేది అందించాలని పంట వేయకముందే వేసేది. కానీ కొత్త రూల్స్ ప్రకారం ఎవరైతే సాగు చేస్తున్నారో వారికి మాత్రమే రిలీజ్ చేయడం అయితే జరుగుతుందండి. ఇందులో ప్రధానంగా గతంలో కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, వందల ఎకరాలున్న ఎంపీలు, ఎమ్మెల్యేలు ఇలా ఐదు లక్షలు, ఆరు లక్షలు విలాసాలకు ఆ డబ్బులు అనేది రావడం అయితే జరిగేది. దీనివల్ల ప్రభుత్వ ప్రజాధనం చిన్న సన్నకారు రైతులకు ఇవ్వకుండా చాలా పాటలు అన్యాయాలు జరిగాయి. వాటిని ప్రభుత్వం వచ్చిన వెంటనే చేసి రకమైన మార్గంలో రైతు భరోసా నిధులు అనేది జమ చేస్తామని చెప్పింది. అందుకు అనుగుణంగానే ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే చేసింది. మొదటగా ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి గ్రామ స్థాయిలో కూడా యువమాని లిస్ట్ లో పేర్లు కూడా చదివి వినిపించారు. అభ్యంతరాలు ఉంటే స్వీకరించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా విషయంలో ప్రభుత్వ కొరత వల్ల ఆగుతూ వాయిదాల రూపంలో డబ్బులు అనేది రిలీజ్ చేస్తూ వస్తుంది. తెలంగాణలో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఒక కోటి యాభై లక్షల వరకు అయితే ఎకరాల్లో సాగు అయితే జరిగింది. ప్రభుత్వం చెప్పినట్లుగానే ఇటీవల కాలంలో ప్రభుత్వం ముప్పై ఒకటో తారీఖు వరకే కంప్లీట్ కావాల్సి అయితే ఉంది. కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల నిధులు అనేది జమ చేయలేకపోయామని చెప్పేసి ఆ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం జరిగింది. ఈ నిధులు అనేది త్వరలోనే రైతుల ఖాతాలో అయితే జమ చేస్తామని, ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఐదు వేల యాభై కోట్ల మేర రైతు భరోసా నిధులు అనేది ఆ రైతుల ఖాతాల్లో వారి వారి అర్హతను బట్టి ప్రభుత్వం డీబీటీ పద్ధతిలో నేరుగా రైతుల ఖాతాలో జమ చేసిందని, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది రైతులు నిధులు అనేది జమ అయిందని, కానీ కొంతమందికి మాత్రం డబ్బులు జమ కాలేదట, అది తక్కువ విస్తీర్ణం ఉండి, కొంతమందికి ఏమో ఆల్రెడీ మాకు మూడు ఎకరాలు ఉంది, అందులో రెండు ఎకరాల వరకే నిధులు జమ అయ్యాయని చెప్పేసి కొంతమందికి బ్యాంక్ అకౌంట్లో తీరా వెళ్ళి చూసేసరికి ఆ డబ్బులు అనేది పడ్డా కూడా హోల్లో పడడం, కొన్ని పొరపాట్లు అయితే జరిగాయని, కొంతమందికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి వెరిఫికేషన్ లో భాగంగా ఒక సర్వే నెంబర్ ఇరవై ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలు అనేది ప్రభుత్వం చేస్తున్నారన్నమాట. మిగతా ఎకరాలకు రాకపోయినా కానీ సాగు చేసిన వారికైనా రావాలిగా. గతంలో రైతు బంధు అనేది వచ్చేది, ఒక నెలలో కంప్లీట్ అయ్యేది. మరి ఈ ప్రభుత్వం అనేది నాలుగు వేల కోట్ల రూపాయలు అనేది ఈ రైతు భరోసా సంబంధించి మొత్తానికి తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలను ఖర్చు చేయాలని చెప్పేసి అంచనా వేసింది. అయితే దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఎన్ని ఎకరాల వరకు రిలీజ్ చేస్తారు ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సాగు చేస్తారో వారికి నిధులు అనేది జమ చేస్తామని, ఇందులో వచ్చేసి పది ఎకరాల వరకు ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ఇలా విడతల వారీగా నిధులు అనేది జమ చేస్తారన్నమాట. పదిహేను ఎకరాలున్న ప్రభుత్వం ఆ పది ఎకరాల వరకు అయితే ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా అయితే ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఖజానా బాగాలేకపోయినప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు, దాంతోపాటు ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి మూడు వేల కోట్లు అయితే అవసరం పడుతున్నాయి. ఆ ఏదైతే ప్రభుత్వం హౌసింగ్ కార్పొరేషన్ దగ్గర మూడు వేల కోట్ల రూపాయలు అనేది అనేది తీసుకొని ఎక్కువ దగ్గర అయితే ఉంచడం జరిగింది. అర్హులైన లిస్ట్ ప్రకారం నిధులు అనేది జమ చేస్తామని అసిస్టెంట్ ఇంజనీర్ సర్టిఫైడ్ చేస్తేనే నిధులు అనేది ఖాతాలో అయితే జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే అందాయన్నమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పథకాలతో పాటు మరికొన్ని పథకాలు అయితే కావాల్సి అయితే ఉంది. రాజీవ్ వికాసం త్వరలోనే జూన్ జూలైలో పంట పెట్టుబడి సాయం తొమ్మిది వేల కోట్లు అయితే అవసరం అవుతున్నాయి. ఇవన్నిటి కూడా అనేది ఇప్పటి నుంచే సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఆ రైతుల కంటే ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఇప్పటి వరకు రైతు రుణమాఫీ ఎంతమందికి అయ్యాయి ప్రతి గ్రామానికి, అదేవిధంగా rythu Bharosa ఎంతమందికి అయ్యాయని చెప్పేసి ఆ లిస్ట్ ప్రకారం ఆ లిస్ట్లో ప్రతి ఒక్క గ్రామానికి మూడు ఫ్లెక్స్లు అయితే అందుబాటులో ఉండబోతున్నాయట. వీటిలో అయితే పేర్లు అనేది మందికి ఇచ్చామని చెప్పేసి ఏర్పాటు అయితే చేయబోతున్నారట. దీనికి సంబంధించి ఖర్చు విషయంలో ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేయడం జరిగింది వ్యవసాయ అధికారులు. తెలంగాణలో ఇప్పటికే కొన్ని రైతులకు సంబంధించి మెల్లగా అకౌంట్లు అయితే జమ అవుతుంది అనమాట. ప్రతి రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి వంద కోట్ల నుంచి రెండు వందల కోట్ల మేర rythu Bharosa నిధులు అనేది జమ అవుతున్నాయి అనమాట. కొంతమందికి మాత్రమే జమ అవుతున్నాయి. కొన్ని టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి, సార్ట్అవుట్ అయిన వారికి, ప్రాసెసింగ్ లో పెండింగ్ లో ఉన్న వారికి మాత్రమే ఆర్థిక శాఖ నుంచి క్లియరెన్స్ వచ్చిన తర్వాత వారికి డబ్బులు అనేది జమ అవుతున్నాయి అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి జనవరిలోనే వారికి వ్యవసాయ అధికారులు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ సీజన్ యాసంగి సీజన్లోనే డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పారు. అయితే ఇప్పటి వరకు రైతుల ఖాతాలో కొత్తగా వచ్చిన వారికి నిధులు జమ కాకపోవడంతో ఈ rythu Bharosa ప్రభుత్వం ఎంతమందికి జమ చేస్తుంది ఏంటని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే పెండింగ్ లో ఉన్నాయో రేపు మనకు ఉదయం నుంచి మధ్యాహ్నం కల్లా rythu Bharosa నిధులు అనేది జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. త్వరలోనే రైతుల ఖాతాలో నిధులు అనేది జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. దీనిపైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఆ ప్రభుత్వం నిధుల కొరత వల్ల కాస్త లేట్ అయింది. అయినప్పటికీ కూడా ఎవరైతే సాగు చేస్తారో వారికి ఈ సీజన్లో దాదాపు మే రెండో వారం వరకు నిధులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే అందాయి. కాబట్టి అప్పటిలోపు తప్పనిసరిగా నిధులు అనేది ఎకరాల వారీగా, విస్తీర్ణం వారీగా డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. ఒక ఎకరం రెండు ఎకరాలు అంటే చాలా తక్కువ అమౌంట్ ఇప్పుడు. కానీ నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు అంటే ఒక్కొక్కరికి ఇరవై వేలు ముప్పై వేలు ఇలా ఎకరాలు అంటే అరవై వేలు రూపాయలు అనేది ఇవ్వాలి. కాబట్టి అనేది ఎక్కువగా అవడంతో కాస్త ప్రభుత్వం విడతల వారీగా ఒక్కొక్క ఎకరాన్ని పెంచుకుంటూ రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ ఇరవై ఏడు తారీఖున సంబంధించినటువంటి సభ అయితే ఉంది. ఆలోపు ప్రభుత్వం నిధులు అనేది జమ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లయితే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఇతర పెన్షన్లో కూడా త్వరలోనే ఎంక్వైరీ అయితే నడుస్తాయని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి. రెండు లక్షల వరకు కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయబోతున్నారు.